శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండటం వలన మనకి తెలియకుండానే ఒంట్లో అనారోగ్య సమస్యలు, ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి చాలా విపరీతంగా వస్తూ ఉంటాయండి. చాలామందికి ఏం జరిగిందో ఏమిటో అని తెలియక బాధపడుతూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా అడగటం తెలియని వారు కూడా ఉంటారు. అంటే ఏదో బాగాలేదు అనుకుంటారు, కానీ కొన్ని కొన్ని అనేవి మన కాళ్ళ వెంపటి శని అనేది కూడా వస్తుందండి. అలాంటి వాటిని, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని, మనకు తెలియకుండా మనల్ని పీడిస్తున్నటువంటి శత్రువుని ఎలా తీసివేయాలి, ఇంట్లోంచి ఎలా పోతుంది అనే దానికోసం అయితే గనక చిన్న పరిహారం అండి. అది ఎప్పుడైనా ఆదివారం అయినా చేయవచ్చు, అట్లా అమావాస్య రోజుల్లో చేయవచ్చు. అవి రెండు కలిసి వచ్చిన రోజు ఈరోజు కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని అయితే చేసి చూడండి, చాలా మంచి జరుగుతుంది. దానికోసం అయితే గనక ఇంట్లో ఉండేనండి, బయట ఏమీ కొనే అంత అవసరం కూడా ఉండదు. ఏమేం కావాలి, ఎలా చేయాలి అనేది కూడా నేను వీడియోలో క్లారిటీగా చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మకంతో చేయండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి, ఇంట్లో అనారోగ్య సూచనలు అనేవి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఇంటికి ఉన్నటువంటి దిష్టి, నరదిష్టి, పీడ ఏదైతే ఉందో మొత్తం తొలగిపోతుంది. దానికోసం ఏం కావాలనేది ఇప్పుడు చెప్తానండి. నేనైతే పటిక అనే ఉంటుందండి, మనకి పచారీ షాపుల్లో కూడా దొరుకుతుంది. పటిక అంటే ఇంట్లో తినే స్వీట్ పటిక కాదండి, రాక్ సాల్ట్ లాగా మనకి పటిక అనేది స్టోర్లో దొరుకుతుందండి. అడిగితే ఇస్తారు. ఇంటికి దిష్టి కోసం అని చెప్తే పర్టికులర్గా వాళ్ళకి అర్థమైపోతుంది. చాలామంది గుమ్మాలకు కూడా దీన్ని కడుతూ ఉంటారండి. కట్టుకున్నా కూడా మనకి ఇంటికి నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఇప్పుడైతే కనుక ఒక గాజు నిండా, ఒక గాజు గ్లాసు నిండా వాటర్ తీసుకోవాలి. తరువాత ఈ పటికని ఒక ముక్కని వేయండి. తరువాత మూడు లవంగం మొగ్గలని ఆ వాటర్లో వేసేయండి. చూసారు కదండి, ఒక గ్లాస్ వాటర్లో మూడు లవంగం మొగ్గలని ఒక పటికని వేసి మీ హాల్లో ఎక్కడైతే హాల్ ఉంటుంది కదండి, బెడ్రూమ్ అయినా పర్లేదు, హాల్ అయినా పర్లేదు, నై నైరుతి మూల అనేది ఈ గ్లాస్ని పెట్టండి. ఎవరు తాకొద్దండి, కాళ్ళతో తన్నొద్దు. తరువాత రోజు సోమవారం ఉదయాన్నే తీసి ఈ నీటిని చెట్ల మొదట్లో కానీ పారే నీళ్ళల్లో కానీ పారబోసేయండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు మొత్తం తొలగిపోతాయండి. Thanks for watching this video. స్వస్తి.